ఈ నాగపాముల జంట తులా రాశి వారి ఇంటిలో సంచరించబోతున్నాయి. వారికి కోపం తెప్పించకండి, ఎందుకంటే వారు సాక్షాత్తు దైవ స్వరూపులు. నమ్మకం లేకపోతే వెంటనే ఈ వీడియోని చూడండి. అసలు తులా రాశి వారి ఇంటిలో నాగపాముల జంట ఎందుకు సంచరించబోతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
తులారాశి ఇది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. అసలు తులారాశి వారి ఇంట్లో నాగపాముల జంట ఏ విధంగా సంచరించబోతున్నది అనేది తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే తులారాశి వారికి మంచి ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా తులారాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే కుటుంబ విషయంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే తులారాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. శని ప్రభావం వలన అయితే కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పవచ్చు. మీ మాటలు ఇద్దరికి వేరే అర్థాలను కూడా ఇస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా మాటల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ఏ సమయంలో అయితే కుటుంబ సభ్యులతో సామరస్యత అనేది కూడా పెరుగుతుందనే చెప్పవచ్చు. అనుకూలంగా ఉండేందుకైతే ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. గురువు అనుకూలతగా ఉండడంతో మీ కుటుంబ సభ్యులతో కలిపి కొన్ని కుటుంబ శుభకార్యాలు కూడా జరిపేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ సమయంలో మీకు పెద్దల ఆశీస్సులు మీకు మార్గదర్శకత్వంగా అయితే లభిస్తాయనే చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయనే చెప్పవచ్చు. కొత్త బంధుత్వాలు కూడా ఏర్పడతాయి. పిల్లల విషయాల్లో శుభవార్తలు కూడా వింటారనే చెప్పాలి. గృహ నిర్మాణం, వాహన మార్పిడి ఆయన ఆలోచనలు ఉన్నవారికి అయితే ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక విషయంలో చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఆర్థికంగా అయితే సాధారణంగా ఉంటుందనే చెప్పాలి. అయితే ఆర్థిక స్థితి క్రమక్రమంగా అయితే మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. గురు గ్రహం దశమ ధనస్థానంపై అనుకూలమైన దృష్టితో ప్రవేశించడం వల్ల అయితే కొత్త ఆదాయ మార్గాలు కూడా లభిస్తాయనే చెప్పాలి. అనవసరపు ఖర్చులను తగ్గించుకోవాలనే చెప్పవచ్చు. పొదుపు చేయడం అయితే చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. శని ప్రభావం వలన తగ్గడం వలన అయితే మీకు డబ్బు సురక్షితంగా ఉంటుందనే చెప్పాలి. అనవసరపు ఖర్చులు కూడా చాలా అధికంగా ఉంటాయి. వాటిని నియంత్రించుకోగలిగితేనే మీ యొక్క ఆర్థిక స్థితి అనేది కూడా చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీరు ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా అత్యంత జాగ్రత్తగా తీసుకోవాలనే చెప్పవచ్చు. అలాగే పెద్ద పెద్ద పెట్టుబడుల నుండి లాభదాయకంగా కూడా అయితే ఈ సమయంలో మీకు చాలా అద్భుతమైన లాభాలు లభిస్తాయనే చెప్పవచ్చు. అలాగే వ్యాపార లావాదేవీలు కూడా చాలా సజావుగా సాగుతాయనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారికి ఉద్యోగస్తులకు ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వృత్తిపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వృత్తి మరియు ఉద్యోగ జీవితంలో అయితే చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాల నుండి కూడా మీరు ఉద్యోగరీత్యా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉంటున్నారనే చెప్పాలి. ఆ ఇబ్బందులన్నీ కూడా అయితే ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్న వారికి కూడా ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా ఈ సమయంలో అయితే ఈ తులారాశి వారికి చాలా అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పాలి. మంచి ఉద్యోగ అవకాశం కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. ముఖ్యంగా అయితే మీరు పనిచేసే చోటులో కొన్ని జాప్యాలు ఉండవచ్చు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. సహోద్యోగులతోనూ ప్రత్యర్థులతోనూ కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. అయితే ఈ సమయంలో పై అధికారుల మద్దతు కూడా మీకు పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి. కొత్త నైపుణ్యతను కూడా నేర్చుకుంటారనే చెప్పవచ్చు. ఇక తులారాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారపరమైన రంగాల్లో ఈ తులారాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఇస్తుందనే చెప్పవచ్చు. అయితే కొత్త వ్యాపార ప్రణాళికలు రూపొందించేందుకైతే మీ కష్టానికి తగిన ఫలితం అనేది ఈ సమయంలో అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే వ్యాపార విస్తరణి ప్రణాళికలు అనేవి కూడా చాలా ఫలవంతంగా అయితే ముందుకు సాగుతాయనే చెప్పాలి. శని అనుకూలతతో ఉండడం వల్ల అయితే మీ ఆలోచన శక్తి మెరుగుపడుతుందనే చెప్పాలి. వ్యాపారాల్లో సకాలం మార్పులు కూడా వస్తాయనే చెప్పవచ్చు. అలాగే గురువు అనుకూలత వలన అయితే వ్యాపార లావాదేవీలు అనేవి చాలా అద్భుతంగా ముందుకు సాగుతాయనే చెప్పుకోవచ్చు. పెద్దల సలహాలు మీకు మేలు చేస్తాయనే చెప్పాలి. అలాగే వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు కూడా మీకు చాలా లాభదాయకంగా అయితే ఉంటాయనే చెప్పవచ్చు. వ్యాపార విస్తరణ అవకాశాలు కూడా ఈ సమయంలో చాలా అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పాలి. విదేశీ వ్యాపారాలు చేసే ఈ తులారాశి వారికి కూడా చాలా మంచి లాభాలు అనేవి పొందబోతున్నారనే చెప్పవచ్చు. బ్యాంక్ సహకారం కూడా లభిస్తుందనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో మిశ్రమ ఫలితాలనుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. శని ప్రభావం వలన అయితే ప్రేమ జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మీ యొక్క ప్రేమ జీవితంలో అయితే మీరు ముందుకు సాగగలుగుతారనే చెప్పవచ్చు. అంతేకాకుండా మీ జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనప్పటికీ కూడా అయితే మీరు వాటన్నిటినీ కూడా జయించి ముందుకు వెళ్తారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అవన్నీ కూడా అయితే చాలా సామరస్యంగా అయితే పరిష్కరించుకోగలుగుతారనే చెప్పవచ్చు. అయితే గురువు అనుకూలతతో మీకు ఇవన్నిటి నుండి కూడా అయితే పరిష్కారం చాలా తేలికగా అయితే మీరు చేసుకోగలుగుతారనే చెప్పాలి. వివాహ యోగం కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి వివాహం కుదిరేటువంటి అవకాశం కూడా ఉంటుంది. వివాహిత దాంపత్య జీవితంలో మధురాను క్షణాలు అయితే ఈ తులారాశి వారు గడపబోతున్నారనే చెప్పాలి. ఇక తులారాశికి చెందిన వారికి ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే కనుక ఆరోగ్య విషయంలో అయితే ఈ తులారాశి వారికి జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో తులారాశి వారు ఎవరైతే ఉంటారో వారికి శని ప్రభావం వలన అయితే నడుము నొప్పి, కడుపు, చేతులు సంబంధించిన సమస్యలతో అయితే ఇబ్బంది పడతారని చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే ఇటువంటి సమస్యలు ఏమున్నా కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ కనుక మీ యొక్క జీవితంలో మీరు ముందుకు వెళ్తే మీ ఆరోగ్యపరంగా కూడా అయితే చాలా క్రమక్రమంగా అయితే త్వరగానే నయమవుతుందనే చెప్పవచ్చు. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఈ నాగపాముల జంట తులారాశి వారి ఇంటిలో సంచరించబోతున్నాయి, వారికి కోపం తెప్పించకండి అని చెప్పాం కదా. అయితే ఎవరైనా సరే నాగపామును చూడగానే వాటిని చంపేస్తూ ఉంటారు. అలా చంపడం చాలా పాపమనే చెప్పాలి. ఒకవేళ అలా నాగపాములు కనిపించినా లేదా పాము పూసం కనిపించినా అందరూ భయపడుతూ ఉంటారు. అలా భయపడవలసిందేమీ ఉండదు. అయితే తులారాశి వారి ఇంటిలో ఈ నాగపాముల జంట సంచరించడం వల్ల అయితే వీరి ఇంట్లో పలు శుభవార్తలు అయితే వీరు వినబోతున్నారనే చెప్పవచ్చు. కాబట్టి అటువంటి నాగపాములు ఏమైనా కనిపించినా కూడా చంపకుండా వదిలేయడం అయితే చాలా మంచిది. చూశారు కదా, అసలు తులారాశి వారి ఇంటిలో నాగపాముల జంట ఏ విధంగా సంచరించబోతున్నాయి, వారికి కోపం ఎందుకు తెప్పించకూడదో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.